AP CM YS Jaganmohan Reddy, Janasena అధినేత పవన్ కళ్యాణ్ మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. దత్తపుత్రుడు, నాలుగు పెళ్లిళ్లు అంటూ వైఎస్ జగన్ పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడుతున్నారు. ఇక పిఠాపురంలో జరిగిన మేమంతా సిద్ధం సభలో అయితే తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్కు జ్వరమొస్తే హైదరాబాద్ పారిపోతారని, ఇలాంటి సినిమా హీరో కావాలో, జనం కోసం పనిచేసే గీతలాంటి లోకల్ హీరోలు కావాలో తేల్చుకోవాలని సెటైర్లు వేశారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ వ్యాఖ్యలకు కౌంటర్లు ఇచ్చారు పవన్ కళ్యాణ్. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో ఎన్నికల సమాచారం నిర్వహించిన పవన్ జగన్ మీద తీవ్ర వ్యాఖ్యలు వేశారు. సినిమా హీరోలంటే వైఎస్ జగన్కు కుళ్ళు అని పవన్ కళ్యాణ్ విమర్శించారు. లక్షలాది మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సినిమా హీరోలంటే కుళ్ళుతోనే ఇంటి వద్ద వారిని అవమానించారని ఆరోపించారు. టికెట్ల విషయంపై మాట్లాడేందుకు చిరంజీవి, ప్రభాస్, మహేశ్ బాబు, రాజమౌళి వంటి సినిమా పెద్దలు గతంలో ఒకసారి వైఎస్ జగన్ ఇంటికి వెళ్లారు. అయితే ఈ సమయంలో జగన్ వారిని అవమానించారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. చిరంజీవి, ప్రభాస్, మహేశ్ బాబు ఇంటికి వస్తే ఇంటి బయట ఎక్కడో వాహనాన్ని నిలిపివేయించి వారిని నడిపించారని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇక ప్రైవేట్ మీటింగ్ జరుగుతుంటే సీక్రెట్ కెమెరాలు, మైకులు ఏర్పాటు చేశారని, సినీ పరిశ్రమ తరపున చిరంజీవి మాట్లాడిన వీడియోలను రిలీజ్ చేసి ఆయన్ను అగౌరవపరిచారన్నారు. లక్షల మంది అభిమానులు తమ గుండెల్లో పెట్టుకునే హీరోలంటే జగన్కు కుళ్ళు అని, అందుకే ఇలా చేశారని పవన్ విమర్శించారు. ఎవరి జోలికి వెళ్లని అజాతశత్రువు లాంటి చిరంజీవిని అవమానించిన వ్యక్తి జగన్ అని చెప్పిన పవన్ ఈ విషయాన్ని అందరి హీరోల ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోవాలని సూచించారు.